అత్తను కుర్చీకి తాళ్లతో కట్టి ఒంటిపై కిరోసిన్ పోసి అతి దారుణంగా చంపి ప్రమాదం జరిగినట్లుగా చిత్రీకరించడానికి ప్రయత్నించిన కోడల్ని సకాలంలో అదుపులోకి తీసుకున్నామని విశాఖ నార్త్ ఏసీపీ పృథ్వీ తేజ తెలియజేశారు. పెందుర్తి పోలీస్ స్టేషన్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇక్కడి అప్పనపాలెం గ్రామంలో వర్షిని అపార్ట్మెంట్లో నివాసముంటున్న పురోహితుడు జయంతి సుబ్రహ్మణ్యం భార్య లలితాదేవి తన అత్త జయ జయంతి మహాలక్ష్మిపై కక్ష కట్టి హత్యకు పాల్పడింది అని తమ విచారణలో వెల్లడైంది అని అన్నారు. కోడలిపై హత్య కేసు నమోదు చేసి ఆమెను అదుపులోకి తీసుకున్నామని వెల్లడించారు. ఈ మీడియా సమావేశంలో పెందుర్తి సీఐ సతీష్ కుమార్, ఎస్ఐలు పాల్గొన్నారు.
దాగుడు మూతలు ఆడదామన్న దాంతో ఆమె చేతులు కాళ్ళు కూడా కట్టేయడం జరిగింది. కట్టేసి సడన్గా తెచ్చుకున్న పెట్రోల్ ఏదైతే ఉందో అది ఆవిడ మీద వేసేసింది. వేసేసి అక్కడ ప్రమిద ఉంటే ఆ ప్రమిదని ఒత్తిని ఆవిడ మీద విసిరింది. విసరడంతో అది మంట అంటుకుంది. అంటుకుని దాని ద్వారా ఆవిడ చనిపోయింది. చనిపోయింది. ఆవిడ వెంటనే ఈ చనిపోతున్నట్టే అదే మంటలు కాలుతున్న టైంలో పాప, చిన్న పాప కదా, తెలియక దగ్గరికి వచ్చింది. పాపకు కూడా కొంత గాయాలు అవ్వడం జరిగింది. సో దాని తర్వాత ఇది జరిగింది. ఇలాగ పక్కన ఆ తర్వాత ఆవిడే కేకలు కూడా వేసింది. దీంతో పక్కింటి వాళ్ళు వీళ్ళందరూ వచ్చారు. వచ్చాక ఆవిడ ఇలాగా టీవీ షార్ట్ సర్క్యూట్ అవ్వడం వల్ల, వైర్ షార్ట్ సర్క్యూట్ అవ్వడం చనిపోయిందని ముందుగా చెప్పింది మనకి. దాని తర్వాత మన దర్యాప్తులో దర్యాప్తు చేయగా సతీష్ గారు వెంటనే అక్కడికి రీచ్ అవ్వడం జరిగింది. దాంట్లో మనం ఇన్వెస్టిగేట్ చేయగా ఆవిడ బ్రౌజింగ్ హిస్టరీని కూడా అందులో భాగంగా మనం వెరిఫై చేయగా అందులో ఎలాగా చంపచ్చు, ఒక వ్యక్తిని ఎలాగా మనం తెలియకుండా ఎలా చంపచ్చు ఆవిడకి తెలియకుండా అని కొన్ని సెర్చెస్ మాకు కనిపించినాయి. సో దాని మీద మా అనుమానం బలపడి ఫర్దర్గా ఆవిడని క్వశ్చన్ చేయగా ఆవిడ జరిగిందంతా చెప్పడం జరిగింది.